హాయ్ అండి, మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఆ, మా ఆడపడుచు వాళ్ళ గురించి అండి. అంటే నాకు కొంతమంది కాల్ చేసి అంటున్నారు, అన్నయ్య పరిస్థితి పూర్తిగా బాగాలేదు కదా అక్క, ఆ, మీరు వాళ్ళ అక్క వాళ్ళతోటి మాట్లాడించాల్సిన సందర్భం ఇది అని నాకు కొంతమంది చెప్పారండి. వాళ్ళు మంచికే చెప్పారు, చెడుగా మాత్రం నేను వాళ్ళని అనట్లేదు. ఎవరికైనా ఉంటుంది కదండి, తోడబుట్టిన తోడు అంటే అది దొరకదు అని కూడా అంటారు కదా. సో అందుకని అది ఉద్దేశించి ఇంకా మా హస్బెండ్ కాల్ చేయి మాట్లాడు అని చెప్పానండి. సరే అని తను చేశాడు. యాక్చువల్గా మా నెంబర్ వాళ్ళు బ్లాక్లో పెట్టారండి. ఎందుకంటే మేము ఒకసారి చేయగానే రింగ్ అయ్యి బిజీగా వస్తుంది అన్నట్టు. అట్లా నెంబర్ ఆఫ్ టైమ్స్ చేస్తే నెంబర్ ఆఫ్ టైమ్స్ అలాగే వస్తుంది. దాన్ని బట్టి నాకు అర్థమైంది వాళ్ళు బ్లాక్లో పెట్టారని. అండ్ వాళ్ళ అబ్బాయికి కూడా కాల్ చేశామండి. సేమ్ యాస్టీస్గా అదే విధంగా రావడం వల్ల మేము ఇంటి పక్కన వాళ్ళకి చేసాము. మా దగ్గర ఉన్నది నైబర్స్ నెంబరు. సో దానివల్ల అక్కడికి కూడా చేసాము. సో అతనికి చెప్పాము మాట్లాడాలి ఇంకా ఒకసారి ఇవ్వండి అంటే ఇచ్చాడు. ఇస్తే వాళ్ళ అక్క ఇట్లా బాలేను అక్క నేను అని తనే మాట్లాడాడు. ఆ, నేను బాలేను, నా పరిస్థితి బాలేదు, హాస్పిటల్ తీసుకెళ్తారట. ఆ, ఎండాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా ఆయన ఇదే విధంగా ఉన్నాడు. మీరు అందరు చూస్తున్నారు కదా, ఆయన పూర్తిగా డీల్ అయిపోయిండు ఈ ఎండలకు. మళ్ళీ ఆయన బాడీ కూడా కోఆపరేట్ చేయట్లేదు డయాలసిస్ కి. సో అదే విషయం వాళ్ళ అక్కతో చెప్పి చాలా ఏడ్చాడండి. తనకు ఇంకా అర్థం కాదు వాయిస్, కానీ చెప్పాడు. అప్పుడు వాళ్ళ అక్క ఏమన్నది అని అంటే, నీ తలరాత అలా ఉంది, నువ్వు రాసుకొచ్చుకున్న రాత అది, దానికి ఎవరేం చేస్తారు, ఇంకా మాకు ఫోన్ చేయకు అన్నట్టుగా మాట్లాడిందంట. ఇది మీకు చెప్పాలండి, ఎందుకంటే చాలా మంది అక్క మీరు ప్రయత్నం చేస్తే వాళ్ళు మాట్లాడతారేమో, వచ్చి చూస్తారేమో అక్క, మీ సైడ్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వండి అని నాకు సలహా ఇచ్చారండి. మీ సలహా నేను ఫాలో చేస్తానండి, ఎందుకంటే మీరంతా నా కుటుంబం అండి. మీరు ఏది చెప్తే అది నేను తూచా తప్పకుండా ఫాలో అవుతా, మంచి మార్గం అయితే. ఆ, ఇంకా మా భర్త మాటల్లో కూడా వినండి. చంటి, నువ్వు అక్క కాల్ చేసావా?
చేసాం.
ఉమ్, అదే నేను అలా చూపించి చేపిస్తే ఏమన్నది అక్క, ఒకసారి నువ్వు సబ్స్క్రైబర్ చెప్పు.
ఎవరైనా చేస్తారు అది నీ రాత అక్కడ ఉంది, నువ్వు అనుభవించాలి.
ఆ.
అంటే ఎవరు వచ్చి ఎత్తుకున్నారు కాదు కదా బాధ అది అని ఏమైనా రామంటే రామంటే రాను, మాకు మళ్ళీ తిట్లు మాకు.
అయితే వాళ్ళు ఏమన్నారట అంటే, ఆ, నీ తలరాత అలా ఉంది, నువ్వు అనుభవించాలి, మేము వచ్చి కూడా దాన్ని ఏమన్నా ఎత్తుకునేది ఉందా, ఆ, తల కాస్త నీ తలరాత కాబట్టి నువ్వు అనుభవించాలి, ఇంకా మేము రాము అని చెప్పేసిందట అండి. Thank you so much.